హాయ్ అండి అందరికీ. ఈరోజైతే క్రిస్మస్ పండగ కదండి. మేమైతే చర్చిలో ఉన్నామండి. మాదైతే హెబ్రోను ప్రార్థనా మందిరం. మా పాస్టర్ గారు అయితే వచ్చిన వాళ్ళకి ప్రేయర్ చేస్తున్నారండి. ప్రేయర్ అయితే అయిపోయింది. ఈరోజు భోజనాలు కూడా ఉన్నాయండి. భోజనాలు చేసేవాళ్ళు భోజనాలు చేస్తున్నారు, ప్రేయర్ చేయించుకునే వాళ్ళు ప్రేయర్ చేయించుకుంటున్నారండి. వీళ్ళందరూ తను మా అక్క అనమాట, నాకు వెళ్ళి చూస్తుంది. ఇక్కడ ఏమైనా అయ్యగారు అయితే ప్రేయర్ చేస్తున్నారండి. ఇదైతే మా మందిరం లోపలండి. ఇక్కడ కనపడే వాళ్ళు మా ఎదురింటి వాళ్ళు అనమాట. ఈ పిల్లలు అందరూ హాయ్ చెప్తున్నారు. వీళ్ళైతే మా అక్క అవుతుందండి. తను గొట్టు ముక్కలు అండి, విజయలక్ష్మి. పక్కనున్న వెంకట నరసింహ అక్క, తన పక్కనున్న వీరాబాయ్ ఆంటీ అని విజయలక్ష్మి అక్క వాళ్ళ అక్క అనమాట. వాళ్ళదైతే నకలంపేట అండి. వాళ్ళ నలుగురు ఫ్రెండ్స్. ఇటు కనపడుతున్నారు చూసారా, వీళ్ళందరూ మా బ్యాచ్ అండి, మా ఫ్రెండ్లు అనమాట. ఆ పిల్ల నవ్వే పిల్ల లక్ష్మి, ఇక్కడ పక్కనున్న పిల్ల ఏమోనా జ్యోతి అండి తను. ఈ అమ్మాయి అయితే కనకమ్మ. ఇటు కనపడే వాళ్ళందరూ కూడా మా పొలం బ్యాచ్ అని అనమాట వీళ్ళందరూ. తనైతే మా అక్క అండి, చే భోజనం అయితే చేస్తుంది లాస్ట్కి. మేమైతే అందరం భోజనాలు చేసి చక్కగా మందిరంలో కూర్చొని వీడియోస్ తీసుకుంటున్నామండి. తర్వాత మేము కూడా ప్రేయర్ చేయించుకుంటాం మా మందిరం లోపలండి. ఇలా అయితే డెకరేషన్ చేశారు. ఇంకా వచ్చేవాళ్ళు వస్తూ ఉంటే భోజనం చేసి ప్రేయర్ చేసే వాళ్ళకు ప్రేయర్ చేస్తున్నారు మా అయ్యగారు. సెల్ఫీలు దిగేవాళ్ళు మటుకు సెల్ఫీలు దిగుతూ ఉన్నారు. ప్రేయర్ అయి అయిపోయిన కాడ నుంచి ఎవరి కాళ్ళే ఎవరి ఫోన్లో వాళ్ళే సెల్ఫీలు అయితే తెగ తీసేసుకుంటున్నారండి. నుంచి అయితే మా పిల్లలు కూడా వచ్చారండి. ఇంకా అందరూ భోజనాల్లోనే కూర్చుంటే ఎలా అని చెప్పేసి వాళ్ళైతే వడ్డిస్తున్నారండి వచ్చిన వాళ్ళకి. ఇంకా వాళ్ళైతే ఇంకా భోజనం చేయలేదండి. వాళ్ళని కూడా ఈ వీడియోలో పెట్టాలనుకున్నాను. అంత మాత్రమే కాదు, ఇంకా నన్ను కూడా రమ్మని అడుగుతున్నారు. నేను కూడా వచ్చేసానండి.